Jaganmohan Reddy మనస్తత్వం, వ్యక్తిత్వం, క్రిమినల్ మైండ్, ఫ్యాక్షన్ మెంటాలిటీని ఒక్క మాటలో చెప్పాలంటే మన పూర్వీకులు చెప్పిన విధంగా గురువింత గింజ తన నలుపెరగదంట అన్నట్టే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వానికి ఎన్ని ఉదాహరణలు చెప్పినా మూర్ఖుడు మారడు, జగన్మోహన్ రెడ్డి కూడా మారనే మారడు. జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికారం ఉంటే తాడేపల్లి ప్యాలెస్ లేదంటే ఎక్కడికైనా రావాలంటే పరదాలు, బారికేడ్లు, తాను వచ్చే ప్రాంతమంతా curfew, section thirty, section one forty four, వేలాది మంది పోలీసులతో నిర్బంధాలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎమర్జెన్సీని తలపించే బందోబస్తుండేది.
ఈరోజు పోలీసుల మీద బట్టలు ఊడదీసి మాట్లాడతా అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు పోలీసుల్ని జోబు సంస్థల్లా వాడుకుంది నువ్వు, చంద్రబాబు నాయుడు గారు కాదు.
జగన్ రెడ్డి అత్యుత్సాహం, సైకో మనస్తత్వాన్ని చూసిన రాష్ట్ర ప్రజలు విసిగిపోయి కనీసం ప్రతిపక్షంలో కూడా కూర్చునే యోగ్యత లేకుండా లెవెన్ రెడ్డిగా మార్చేశారు. ఈ దెబ్బకు తలకు పట్టిన తిక్క, అధికార మదం కాస్త కిందకి దిగి ఏమీ తెలియని అమాయకుడిలా బ్రహ్మానందం ఎలా నటిస్తాడో అలా ముఖం పెట్టుకుని ఎక్కడ శవం కనపడితే అక్కడికి రాబందులా వచ్చి మొసలి కన్నీరు కారుస్తున్నాడు. కింద కూర్చుని పబ్లిసిటీ స్టంట్లు వేసి జనాన్ని వెర్రి పుష్పాలు చేయాలని ప్రయత్నాలు చేస్తుంటే గత ఐదేళ్ల జగన్ రెడ్డిని ఇప్పటి జగన్ రెడ్డిని పోల్చుకుంటున్న ప్రజలు చేదరించుకుంటున్నారు.
నీ పార్టీ ఉనికిలో లేదు ప్రస్తుతం. నీ పార్టీ ఉనికి కోసం సామాన్యులు రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి సంఘటనని రాజకీయంగా వాడుకోవడం కోసం హుటాహుటిన బెంగళూరు నుంచి రావడం ఏదైతే ఉందో, శవాన్ని చూస్తే రాబందులు ఏ రకంగా అయితే శవాన్ని చూస్తే రాబందులు ఏ రకంగా అయితే గద్దలు వస్తాయో ఆ రకంగా నువ్వు రాజకీయం చేయాలంటే నీకు శవం కావాలి, లేదా ఎవరినైనా నువ్వు చంపాలి. ఇది నీ మనస్తత్వం, నీ ఫ్యాక్షన్ మనస్తత్వం, నీ బుద్ధి.
రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇలాగే నటించి రాష్ట్రాన్ని నట్టేట ముంచేశాడు. వీడిని ఎవడ్రా నమ్మేది అని ఉమ్మేస్తున్నారు. తాను సీఎంగా ఉండగా స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజాన్ని తలపించేలా భయోత్పాత వాతావరణాన్ని సృష్టించి అరాచకాలు, అవినీతి, అక్రమ కేసులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, ప్రతిపక్షంపై దాడులు, నడి రోడ్డు మీద గొంతు కోసి చంపడాలు వంటి ఆటవిక చర్యలకు పాల్పడిన జగన్ నేడు జనాల్లోకి వెళ్లి శవాల దగ్గరకు వెళ్లి పత్తి గింజ మాదిరి మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు.
ఇతను గుర్తున్నాడా? తోట చంద్రయ్య, మాచర్ల నియోజకవర్గం తోట చంద్రయ్య. ఇతను చేసిన పాపమేంది? నీ వైసీపీ గూండాలు నడి రోడ్డు మీద గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అంటే వదిలేస్తామని బెదిరిస్తే జై జగన్ అని పాపానికి నిర్దాక్షిణ్యంగా జంతువును బలి చేసినట్లు నడి రోడ్డు మీద బలి చేశారే, చంపారే జై చంద్రబాబు అన్న పాపానికి గుర్తులేడా? ఈ యాదవ సోదరుడు గుర్తులేడా నీకు?
జగన్ ఐదేళ్లలో చేసిన ఏ అరాచకాన్ని ఈ రాష్ట్రం ఇంకా మర్చిపోలేదు, మరిచిపోయేది కాదు. వైసీపీ పాలనలో అమాయకుల రక్తం ఈ రాష్ట్రంలో సెలయేరులా పారింది. ఆ రక్తపు మరకలను జగన్ చెరిపేద్దామని ఎన్ని స్టంట్లు వేసినా చెరగనే చెరగవు. ఇది ముమ్మాటికి నిజం. నీ నటన పండే రోజులు పోయి నీవి నీ గ్యాంగు పాపాలు పండే రోజులు దగ్గర పడ్డాయి. ఇది రాసిపెట్టుకో పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి.